హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను మీకు ఒక కొత్త వర్క్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ వర్క్ వచ్చేసి నేను టూ ఇయర్స్ బ్యాక్ నేను వేసుకున్నానండి. ఫస్ట్ టైము దసరాకి వేసుకున్నాను. ఇన్ని రోజులకు మళ్ళీ ఒక కస్టమర్ అయితే ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. So sky blue colour cloth పైన pink, gold, silver three colours అనేది యూజ్ చేశాను. అట్లాగే ఇది వచ్చేసి కిడ్స్ బ్లౌజ్ అనమాట. మామ్ అండ్ డాటర్ డ్రెస్ అయితే వాళ్ళు తీసుకున్నారు. అంటే లంగా ఏంటంటే వాళ్ళకు కరెక్ట్గా శారీకి మ్యాచింగ్గా దొరకలేదు అని చెప్పేసి ఇట్లాగా బనారస్లో క్లాత్ తీసుకున్నారనమాట. దీనికి బ్లౌజ్ మాత్రము ఆకుపట్టు తీసుకొని దాని మీద వర్క్ చేయమని చెప్పేశానండి. వర్క్ వచ్చేసి నేనే సెలెక్ట్ చేశాను అనమాట. అంటే ఏది బాగుంటే అది వేయండి అని చెప్పేశారు. అందుకని చెప్పేసి ఇట్లా బాగుంటుంది అని నేను ఇదైతే సెలెక్ట్ చేశానండి. బ్లౌజ్కి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టించి కింద బార్డర్ అనేది అటాచ్ చేయించాను. అలాగే నడుం కింద ఫ్రిల్స్ అనేది పెట్టించాను అనమాట. ఈ మధ్యలో నేను ఒక ట్వంటీ డేస్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేయట్లేదండి. పక్కన అక్కతో కుట్టిస్తున్నాను అనమాట. అంటే వర్క్ చేసి వేరే వాళ్ళకైతే స్టిచ్చింగ్కు ఇచ్చేస్తున్నాను. కాకపోతే ఈ స్టిచ్చింగ్లో చిన్న మిస్టేక్ ఏంటంటే ఈ నడుం దగ్గర డిజైన్ అనేది వచ్చింది కదా, దాని కిందే మనకు ఫ్రిల్స్ అనేది రావాలండి. కాకపోతే వన్ ఇంచ్ గ్యాప్ అనేది వచ్చింది. సో డిజైన్ అయితే చాలా బాగుందండి. వాళ్ళు స్కర్ట్ అయితే ఇట్లాగే తీసుకున్నారనమాట. మామ్ మామ్ ఏమో శారీ బ్లౌజు, అట్లాగే పాపకేమో స్కర్ట్, అట్లాగే బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లౌజు రెడ్ కలర్ పైన గోల్డ్, సిల్వరు, అదేవిధంగా కనకాంబరం కలర్లో చాలా లైట్ కలర్ అనమాట. ఆ కలర్ అసలు ఏమంటారు అన్నది కూడా నాకు అంతగా ఐడియా అయితే రావట్లేదు. నేను త్రీ కలర్స్ యూజ్ చేసి అయితే ఈ డిజైన్ అనేది వేసానండి. ఇది వచ్చేసి సిక్స్త్ రోజు మార్నింగ్ ఇచ్చేసేయాలన్నమాట. ఇది కూడా నేను వేరే అక్కతోనే కుట్టించేసాను. జస్ట్ వర్క్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ వేస్తున్నాను. యాక్చువల్లీ నేను వర్క్స్ కూడా తీసుకోవద్దు అని అనుకున్నాను. కాకపోతే ఇప్పుడు నేను వర్క్ తీసుకోకపోతే కొంచెం ఫైనాన్షియల్గా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఒక పక్కన మిషన్ పక్కన పెట్టేసుకొని వర్క్ చేసుకుంటే ఇంకొక పక్కన చదువుకుంటున్నానండి. ఇంకొక టూ డేస్ కష్టపడితే ఇంకా అయిపోతుంది. సో శారీలో చూసారు కదండి, లైట్ కలర్ అని చెప్పాను కదా, ఆ లైట్ కలర్తోని అట్లాగే ఇంకొక టూ కలర్స్తోని యూజ్ చేసి ఈ విధంగా డిజైన్ అయితే వేసానండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు. ఇది ఏంటంటే ఆది బ్లౌజ్ అనమాట. లాస్ట్ ఇయర్ నేనే స్టిచ్ చేశాను. ఇది దసరాకి వేయించుకున్నారు. ఈ డిజైన్ అయితే కొన్ని వందల వర్క్స్ వేసానని చెప్పొచ్చండి. చాలామందికి అయితే వేశాను. తక్కువ బడ్జెట్లో మంచి లుక్ అనేది ఉంటుంది. పింక్ కలర్ క్లాత్ పైన గ్రీను గోల్డ్తో ఈ వర్క్ అనేది వేసానండి. చాలా బాగుంది కదా. సో ఈ వర్క్స్ అట్లాగే ఇంకా కొన్ని వర్క్స్ అనేది ఉన్నాయన్నమాట. నేనే మీకు డైరెక్ట్గా ఈరోజు వీడియోలో చూపిద్దాము అనుకున్నాను. కాకపోతే కస్టమర్ ఏంటంటే ఫోర్త్ రోజు బర్త్డే అని చెప్పాను కదా, నేను టెన్కి అట్లాగే రమ్మని చెప్పాను. మామూలుగా వీడియో అనేది షూట్ చేసుకుంటే మళ్ళీ మీకు అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే కస్టమరు ఇంకా పొద్దున్నే వచ్చేసారన్నమాట. ఇంకా చేసేదేం లేదు అని చెప్పేసి నార్మల్గా వీడియో అయితే షూట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఎప్పుడైనా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నప్పుడు చూపెట్టచ్చు కదా అని చెప్పేసి వీడియో అయితే తీసానండి. ఇంకా ఉన్నాయి కొత్తగా ఒక నేను టూ డిజైన్స్ అనేది వేసానండి, చాలా బాగున్నాయి. నేను ఇంకొక టూ త్రీ డేస్లో మీకు వీడియోస్ అనేది పెడతాను. ఇంకా రెగ్యులర్గా వస్తాయన్నమాట. రెగ్యులర్గా అంటే రోజు ఏం పెట్టను, కానీ టూ డేస్కి ఒకసారి, వీక్లీలో ఒక టూ టైమ్స్కి ఒకసారి అట్లా వీడియో అయితే పెడతానండి. సో తప్పకుండా వీడియోస్ని రెగ్యులర్గా వాచ్ చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్లో కొత్త కొత్త డిజైన్స్ అనేది వెంట వెంటనే అప్లోడ్ చేస్తాను. కాబట్టి ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కింద కామెంట్ కూడా చేసేయండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.